Hi friends, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో సింపుల్గా ఉండే రెండు రకాలైన వెజిటేబుల్స్తో సలాడ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యారెట్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. అలానే కొత్తిమీరని కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటో లోపల సీడ్స్ అన్నీ తీసేసి పైన భాగాన్ని కట్ చేసుకుని వేసుకోండి. బెంగళూరు టమాటో అండి అది. అలానే ఉడికించుకున్న స్వీట్ కార్న్ కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకుని, కీరా దోశని పైన చెక్కు తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుని, పల్లీలను కూడా ఒక కప్పు వరకు ఉడకబెట్టుకునేవి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే పెప్పర్ పౌడర్ని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. హాఫ్ లెమన్ని కట్ చేసుకుని అదంతా కూడా స్క్వీజ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా చాలా సింపుల్గా ఉండే వెజ్ సలాడ్ రెడీ. మరి ఎప్పుడైనా ఎవరైనా వెయిట్ లాస్కి ట్రై చేసేవాళ్ళు ఇది తప్పకుండా వీక్లీ ట్వైస్ అయినా లేకుంటే 15 డేస్కి ఒకసారి అయినా సరే తీసుకోవడం వల్ల హెల్త్ బాగుంటుంది, బాడీ కూడా లైట్ ఫీల్ని ఇస్తుంది, మంచి ఎనర్జీ కూడా ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఇంకా సింపుల్గా ఉండే వెజిటబుల్ సలాడ్ చూద్దాం. వన్ కీరా దోశని తీసుకుని పైన చెక్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని, వేరొక క్యారెట్ను కూడా తీసుకుని పైన అంతా కూడా ఆ పీలంతా రిమూవ్ చేసుకుని వీటిని కూడా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని వీటిని క్రాస్గా కట్ చేసుకుని నిలువుగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవడం వల్ల చక్కని సన్నగా దారాల్లాగా వచ్చి మనకి రెస్టారెంట్లో ఉన్నట్టు విధంగా అనిపిస్తూ ఉంటుంది. మనం తయారు చేసుకునే రెసిపీ ఎలా ఉండాలో కట్ చేసుకునే వెజిటేబుల్స్ కూడా అంత నీట్గా ఉండటం వల్ల మన కంటికి అనేది అంత ఇంపుగా అనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే వెయిట్ లాస్కి ట్రై చేసేటప్పుడు ఇలా రకరకాలుగా వెజ్జెస్ని కట్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు చాలా హ్యాపీగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు వన్ ఆనియన్ తీసుకుని వీటిని కూడా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక టమాటో తీసుకుని, బెంగళూరు టమాటో అండి, ఇదైతే కనుక మనకి గట్టిగా ఉంటుంది. లోపల సీడ్ని కూడా తీసేయడం వల్ల మనం కట్ చేసుకున్నప్పుడు వాటర్ అనేది కూడా ఎక్కువగా రాకుండా మనం సలాడ్ చేసుకున్నప్పుడు లాస్ట్ వరకు వాటరీగా లేకుండా ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ ఎప్పుడు కూడా మనం ఎప్పుడైనా ఒకసారి ఇలాగా రా వెజిటేబుల్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అలానే పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక పావు కప్పు వరకు తయారు చేసి ఇవ్వండి, వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. ఎప్పుడు ఆయిల్ ఫుడ్స్ తింటూ ఎప్పుడన్నా ఒకసారి నెలకొకసారి వాళ్ళకి ఇలాగా చేసి పెట్టడం వల్ల అలవాటు కూడా అవుతుంది. ఇప్పుడు కొత్తిమీరను కూడా ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి.
ఇవి ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా రౌండ్ రింగ్స్ లాగా కట్ చేసుకోండి. ఎప్పుడన్నా మనకి మధ్య మధ్యలో అలా తగులుతూ ఉంటే ఘాటు బాగుంటుంది. అలాగే వెల్లుల్లి ఒక రెమ్మని తీసుకుని దాన్ని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నిటినీ కూడా మొత్తం వెజిటబుల్స్ అన్నిటినీ కూడా బాగా కలుపుకుని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకోవడమే. చాలా సింపుల్గా అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. మనకి ఏమీ శ్రమ అనేది ఉండదు. స్టవ్ వెలిగించే పని కూడా అస్సలు లేనే లేదండి. అన్నీ కూడా అలా మార్కెట్లో తెచ్చుకొని ఇలా కాసేపు సాల్ట్ వేసుకుని నానబెట్టుకుని పైన చెక్ తీసుకుని చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. బీన్స్ని ఎవరికైనా పచ్చిగా తినే అలవాటు లేకపోతే కాస్త హాఫ్ బాయిల్ చేసుకుని వీటిని కూడా ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకుని పైన సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు బ్లాక్ సాల్ట్ అయినా కూడా టేస్ట్గా అనిపిస్తుంది. అలానే కాస్త ఆలివ్ ఆయిల్ కానీ పప్పు నూనె కానీ కాస్త 2-3 చుక్కల వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాస్త పెప్పర్ పౌడర్ని పైన అంతా కూడా జల్లుకుంటూ వేసుకోండి. ఇలా పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల మధ్య మధ్యన కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. మనకి ఎక్కడైనా సరే ఇవి వెజిటబుల్స్ తిన్నప్పుడు అరగనట్టయితే ఇవి తీసుకోవడం వల్ల కూడా మొత్తం బ్యాలెన్స్గా ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే ఈ వెజ్ సలాడ్స్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెజ్ సలాడ్స్ని మనకి పెద్దవాళ్ళకి ఎవరికైనా షుగర్తో ఉన్నవాళ్ళు కానీ బీపీ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళు కూడా తీసుకోవడం వల్ల వాళ్ళ హెల్త్కి ఇంకా మేలు జరుగుతుంది. అలానే వెయిట్ లాస్కి ట్రై చేసేవాళ్ళు 1 మంత్ ఇలాగా ఆపకుండా ఈవినింగ్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఇంత బౌల్ వరకు మనం తీసుకోవడం వల్ల ఇంకా వేరే ఆకలి కూడా అనిపించదు. నైట్ టైం కూడా మనకి చాలా లైట్గా అనిపిస్తూ ఉంటుంది. అలానే 1 మంత్కి ఈజీగా మీరు 2 kgs వరకు కూడా వెయిట్ లాస్ అవటానికి అవకాశం ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే చిన్నగా వీటితో పాటు ఒక చిన్న రోటీ కూడా పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయటం మర్చిపోవద్దు.